కూడా ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా కార్యక్రమాలు చేసుకోవచ్చు చిన్న ఉదాహరణ ఈ తొమ్మిది నెలల కాలంలో ఐదు సంవత్సరాల్లో ఎంతమంది ఆస్తుస్తో కానీ స్కూల్స్తో కానీ మధ్యాహ్న భోజనం కానీ లేదు ఆశలో పెడుతున్న పిల్లలకి ఇస్తున్న ఆహారంలో కానీ అందులో హెల్టేషన్ అయిందని చెప్పి హాస్పిటల్ చేరారు గత ఐదు సంవత్సరాలు జరిగిన ఇన్సిడెంట్లు కంటే ఎక్కువ జరిగాయి ఈ తొమ్మిది నెలల కాలంలో లెక్క పెట్టమండి వాస్తవం కాదు చెప్పనండి ఐదు సంవత్సరాల కాలంలో ఎన్ని ఇన్సిడెంట్లు జరిగాయో అంతకంటే ఎక్కువ జరిగాయి ఈ తొమ్మిది నెలల కాలం ఎందుకు జరిగాయి సరి అయిన పర్యవేక్షణ ఈ ప్రభుత్వం పట్ల భయం భక్తి వాళ్ళకి లేకపోవడం వల్ల ఏం తప్పు జరిగితే ఎంతసేపు ఏం జరిగితే అది వైసీపీ అంటే అది ఒక అయిపోతుంది అది మానుకోండి ఇంక అయిపోయాయి వైసీపీ అనే పేరు ఎత్తే మాట అయిపోయాయి ఇంకెంత ఇంకెంత కాలం ఈ రామ్ భజన వారానికి ఒక ఇన్సిడెంట్ ఓ రోజు వైజాగ్లో జరిగితే ఓ రోజు శ్రీకాకుళం చదివితే రోజు అనంతపురం జరిగితే రోజు గుంటూరులో జరిగితే సరే సరే ఎంతసేపు వాడిని అలెస్ట్ చేస్తాం ఈ అలెస్ట్ చేస్తాం వాన్ని ఎదిరిది అది ఇది ఇవన్నీ రొటీన్ జాబ్ అవి దానికంత పబ్లిసిటీలు దానికంత ఈ ప్రాధాన్యతలు దాని మీద అంత ప్రత్యేకమైన తో అవసరం లేదు రాష్ట్రంలో ఐదు కోట్ల మందికి జరిగే ఏదైనా మంచి అనుకుంటే ఆ మంచికి తగ్గ కార్యక్రమాన్ని చేస్తూ వ్యవస్థను గాడిలో పెట్టి వ్యవస్థని సక్రమాలు తీసుకెళ్ళి ఏ కార్యక్రమం చేస్తే అది కావాలి ప్రజలు కోరుకుంటారు తప్ప కక్షపూరితమైన వ్యవహారాలను ప్రజలు కోరుకోరు సరే మీ విధానం అయితే ఇంకో ఇంకో నాలుగు సంవత్సరాలు పోయిన తర్వాత ఎన్నికలు వచ్చినప్పుడు ఆ విధానాలతో ఆలోచించుకుందాం ఎవడు దానికి లేరు మీ విధానం మనకు ఉన్నప్పుడు ప్రజలు మీకు మ్యాండేట్ ఇచ్చినప్పుడు మీ కార్యక్రమం చేస్తుంటాం చట్టపరంగా ఏమైనా దాని నుండి చట్టపరంగా ఆలోచన చేసుకుంటాం నిండగా మొన్న హైకోర్టు కూడా అభ్యసించింది మీ ఇష్టమేటి పోలీసు వ్యవస్థ పరిధి దాటిపోతుందని చెప్పింది ఆ కామెంట్ చూస్తే బాధ అనిపించట్లేదు ప్రభుత్వానికి ఇది కంటిన్యూ ప్రాసెస్ అది జరగట్లేదు ఇంత చెప్పినా పోయి ఇంత చెప్పారు నేను మళ్ళీ అడుగుతున్నాను విశాఖపట్నంలో గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ హయాంలో పద్నాలుగు పంతొమ్మిదిలో భూముల కుంభకోణం మీద సిట్ ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చి దాన్ని కూడా పొడించి పొడిగించింది ఆ సిట్ రిపోర్ట్ ఆ ప్రభుత్వం లేదు ఈ ప్రభుత్వం లేదు కానీ అంకుపించింది మీరే కదా ఇప్పుడు చేయను నోపెంట్ చేసి మీరే కదా దాన్ని